పరిష్కరించాలి కౌలు రైతుల సమస్యలను.
పరిష్కరించాలి.
జిందాబాద్ కౌలు రైతుల సంఘం.
జిందాబాద్.
జిందాబాద్ కౌలు రైతుల సంఘం.
జిందాబాద్.
జోహార్ అమరవీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
ఏం పడా?
లేదు వ్యవసాయం చేసే వాళ్ళ పక్షాన ఉన్నారా, కార్పొరేటర్ పక్షాన ఉన్నారా అనేది మీ అందరిని కూడా ఆలోచించమని మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. అందుకనే భవిష్యత్తులో అయినా సరే పోరాటాలు చేసే క్రమంలో మద్దతు ధర పెంచాలని, మద్దతు ధర కనీసం ఈ మద్దతు ధర కన్నా కొనండి అంటే అది కూడా ప్రభుత్వం ముసలి కన్నీరు గారుస్తూ ఉంది. ఇప్పుడు వరకు 3,50,000 ఎకరాలకి నీళ్ళు ఇస్తానన్నటువంటి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు టెంకాయలు కొట్టి జలహారతలు పట్టినటువంటి ప్రజాప్రతినిధులు మరి పంట వేసుకున్నారు, ఖర్చులు పెట్టారు, వ్యవసాయం వస్తూ ఉంది, వాళ్ళు ఒడ్లు ఎట్ట కొనుగోలు చేయాలా? కొనుగోలు కేంద్రాలు మన చేతుల్లో ఉంది, మన ప్రభుత్వం చేతుల్లో ఉంది, అవి ఏర్పాటు చేయాలనే ధ్యాస మర్చిపోయి ఒకరి మీద ఒకరు నువ్వు అట్ట అంటే నువ్వు ఇట్ట అంటే అనుకుంటా రైతులను గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు కేంద్రాల ద్వారా రైతు పండించినటువంటి వడ్లు కొనుగోలు చేసి మద్దతు ధర సాధించే వరకు ఈ కౌలు రైతులందరినీ సమీకరించే రేపు 1వ తేదీ సోమవారం రోజు ఉదయం కలెక్టర్ ఆఫీస్ కాడికి రాయబారం ఉంది. అందుకనే వీళ్ళందరినీ కూడా రేపు ఆడికి రమ్మని ఆహ్వానించేదానికి మండల కమిటీ సభ్యులందరినీ కూడా ఆహ్వానించేదానికి జిల్లా కమిటీ తరఫున ఇక్కడికి వచ్చున్నాం. 1వ తేదీ కౌలు రైతులు, రైతులు, వ్యవసాయ కార్మికులు వాళ్ళకి ఆ మద్దతుగా వచ్చి కొనుగోలు కేంద్రాలు పెట్టమని నినదించి అధికారుల్ని కళ్ళు తెరిపించే విధంగా లేదా ప్రజాప్రతినిధుల్ని ఆలోచన చేసే విధంగా ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కార్యక్రమం చేయమని, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కార్యక్రమం చేసేదానికి మీరు అందరూ కూడా రావాల్సిందిగా మీడియా ద్వారా మీ అందరూ వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఈ కౌలు రైతుల సంఘం మండల మహాసభ జయప్రదం చేసేదానికి వచ్చిన మీ అందరూ కూడా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇక్కడ ఏర్పడిపోయే నాయకత్వం బాగా పోరాటాలు చేయాలని, కౌలు రైతులందరినీ సమీకరించాలని, భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి అండగా నిలబడతానని హామీ ఇస్తూ ఈ మహాసభ జయప్రదం చేయాలని కోరుకుంటే మీ అందరూ కూడా ఈ అవకాశం ధన్యవాదాలు.